నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలామంది మీడియాలో పనిచేసే వాళ్ళ గురించి చాలాసార్లు మాట్లాడుకుని ఉంటాం మనం. కనీసం ప్రొఫెషనలిజం ఉండదు, అవగాహన ఉండదు, సబ్జెక్ట్ ఉండదు, కంటెంట్ ఉండదు. ఏదో నాలుగు బూతులు, లేకుంటే నాలుగు చిల్లర చిల్లర మాటలు, నాలుగు చిల్లర ఎక్స్ప్రెషన్స్, అది కానీ సెట్ అవ్వవు. ఇటువంటి వాటితో కాలం గడిపేస్తూ ఉంటారు. యాక్చువల్గా ప్రజాస్వామ్యానికి ఫోర్త్ పిల్లర్గా ఉండాల్సినటువంటి ఈ మీడియా అనబడే వీళ్ళు ఇటువంటి వాళ్ళ వల్ల రోజు రోజుకు రోజు రోజుకు రోజు రోజుకు దిగజారిపోయి మీడియా అనే పదం ఎంత చిల్లరగా అయిపోయిందో ఈరోజు విజయసాయి రెడ్డి గారి ప్రెస్ మీటు, ఆ ప్రెస్ మీట్ చివరి 5 నిమిషాలు కనుక చూస్తే మనకు అర్థమవుతుంది. సీరియస్లీ ఆ చివరి 5 నిమిషాలు చూస్తే ఎంత దరిద్రంగా తయారైపోయిందో కొందరు వ్యక్తుల వల్ల. మీడియా అనేది ఎప్పుడు పవర్ఫుల్లే, కానీ కొందరు చిల్లరోళ్ళ వల్ల, పనికిమాలిన వాళ్ళ వల్ల, కనీస కామన్ సెన్స్ లేని వాళ్ళ వల్ల, ప్రొఫెషనలిజం లేని వాళ్ళ వల్ల, నైతికత లేని వాళ్ళ వల్ల, సిగ్గు లేని వాళ్ళ వల్ల, లజ్జ లేని వాళ్ళ వల్ల ఆ మొత్తం ఆ రంగమే తీవ్రమైన అవమానాన్ని ఎదుర్కొంటూ ఉంది. విజయసాయి రెడ్డి గారు అఫ్కోర్స్ ఆయన చివరి 5 నిమిషాలు వాడిన పదాలను మీడియా మిత్రులను ఉద్దేశించి మేమైతే ఖచ్చితంగా కనుక వాటికి మద్దతు ఇవ్వట్లేదు, వాటిని ఆ పదాలు ఆయన వాడకూడదు కూడా. ఎంపీ గారు ఆ పదాలు వాడకూడదు. అంటే ప్రశ్నలు అడుగుతున్నటువంటి వాళ్ళని ఉద్దేశించి పదే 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 అరే అరే వినరా బాబు, రే అరే వాడు, అరే నూరా, అరే వీడురా అనే ఆ పదాలు ఏమీ యాక్సెప్టబుల్ కాదు. కానీ తానున్నటువంటి ఆ తీవ్రమైనటువంటి భావోద్వేగం, తీవ్రమైనటువంటి ఎమోషన్, దానికి తగ్గట్టు వీళ్ళు అడుగుతున్న పిచ్చి పిచ్చి ప్రశ్నలు విజయసాయి రెడ్డి గారి ప్లేస్లో ఎవరున్నా కనుక అదే రెస్పాన్స్ ఉంటుందేమో అనిపించే విధంగా ఉన్నాయి. వీళ్ళ పిచ్చితనం సీరియస్లీ. ఒక ఎంపీని, ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వ్యక్తిని, ప్లస్ ఏమంటారు విశాఖ ఉత్తరాంధ్రకు ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తిని, ఆమె మీకు ప్రభుత్వ ఉద్యోగం మీకు ఎట్లా పరిచయం అని చెప్పి ఒక ప్రశ్న అడిగినటువంటి ఆ రిపోర్టర్ని అంటూ ఉన్నారు, అరే బాబు ఎట్లా పరిచయం, రకరకాల మనుషులు వస్తుంటారా, ప్రభుత్వ ఉద్యోగిని ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి దగ్గరకు, ఎంపీ దగ్గరకు రాకుండా ఉంటారా? మీరు ఎంతమంది వచ్చారు, మీరు ఎంతమంది వచ్చారు నా దగ్గరకు ఫ్లాట్లు కావాలని చెప్పి మీలో మీ ఛానల్లో పనిచేసే వాళ్ళు మహిళా రిపోర్టర్లు ఎంతమంది వచ్చారు అవసరాల కోసం? వాళ్ళకు నాకు అంటగట్టేస్తావా? రేపు నేను ఎవరైనా కనుక గే అన్నారనుకో, ఇప్పుడు నువ్వు నన్ను ఒకసారి కలిసావు, నెక్స్ట్ 2 సార్లు కలిసావు, నాలుగోసారి నువ్వు నేను గే అన్నావు అనుకో, ఏం చేస్తావు నువ్వు అని అడిగారు. నవ్వుకునేకి నవ్వి నవ్వి పడు నొప్పించింది. కానీ బట్ చూడండి ఆ కన్వర్సేషన్, నువ్వు గే అని వస్తే ఏం నీకు నువ్వు నేను గే అంటారు, ఏం చేస్తావు అప్పుడంటే, లేదు నాకు పిల్లలు ఉన్నారు అని అంటే, మరి నీకు పిల్లలు నీకే పుట్టారని చెప్పి DNA certificate తీసుకురమ్మంటారు, అప్పుడు ఏం చేస్తావు?
డిఎన్ఏ సర్టిఫికేట్ తీసుకురామంటారు, అప్పుడు ఏం చేస్తావు? పిచ్చి ప్రశ్న. అటువంటి వాళ్ళు రే అరే ఒరే అరే వాడు వీడు ఇట్లా అనిపించుకునే పరిస్థితి. వీళ్ళు ఆమె అధికారిని వాళ్ళ మాజీ భర్త అంట 30 కోట్లు డిమాండ్ చేశారంట కదా, దాని మీద ఏమంటారు? అసలు ఆ కంప్లైంట్ చేసినోడు ఎవడో నాకు తెలియనే తెలియదని అప్పటికి విజయసాయి రెడ్డి గారు 3-4 సార్లు చెప్పారు. అసలు ఎవర్రా వాడు వాడు వాళ్ళ వాళ్ళ కుటుంబం ఏదైనా ఉంటే మధ్యలో నన్ను ఎందుకు అడుగుతారని చెప్పి 3-4 సార్లు చెప్పారు. మళ్ళీ అదేం ప్రశ్న, ఆమెను 30 కోట్లు డిమాండ్ చేశారంటే మీరేమంటారంటే దానికి ఏనేమంటాడు? వాళ్ళు వాళ్ళ కదా అడుక్కోవాలి. పిచ్చి ప్రశ్న. ఎందుకురా బాబు మీలాంటి వాళ్ళందరూ జర్నలిస్ట్గా వస్తారని చెప్పి అన్నాడు ఆయన. ఏ టీవీ రా బాబు మీది, ఎందుకురా బాబు జర్నలిస్ట్ స్పెల్లింగ్ అన్నా నేర్చుకోండి అని. ఎంత తీవ్రమైన అవమానం. ఒక్కడి సక్రమం కోసం ఇంకోరు అడిగి ఈ జరిగి 2-3 రోజులు అవుతుంది కదా, ఇప్పుడు 2-3 రోజుల తర్వాత ఎందుకు స్పందిస్తున్నారు? అరే బాబు, విషయం ఏందో పూర్తిగా తెలుసుకోకుండానే వచ్చి మీడియా సమావేశం పెట్టేసి ఏది కుదిరితే అది మాట్లాడిపోవాలా? హే ఏంట్రా బాబు మీరందరూ అని చెప్పి ఒక్క ప్రశ్న వ్యాలిడ్ ఉన్నది లేదు. అన్నిటికీ ఫస్ట్ వీళ్ళు సమాధానం చెప్పాలి. ఒక వ్యక్తి మీద ఎవడో దారిని పోయే దానం ఏదో రాసి పెడితే దాన్ని ఇంకా విశ్లేషణలు చేసి చేసేసాడని హెడ్డింగులు పెట్టి డిబేట్లు పెట్టి అటు సైడ్ వాళ్ళ వర్షన్ తీసుకోవాలన్న కనీస ఇంగిత జ్ఞానం ఉండదా? కనీస ఇంగిత జ్ఞానం ఉండదా? ఎంత నాన్ సెన్స్ కాకపోతే ఛీ. అసలు మీడియా అనేదాన్ని పరివేదిస్తున్నారు, జర్నలిస్టులు అనేదాన్ని పరువు తీసి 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 బ్యా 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 బ్యా. ఇలాంటి వాళ్ళ మధ్య ఆ ప్రొఫెషన్ అని చెప్పుకునేవాడు కానీ సిగ్గుపడాలి, ఆ ప్రొఫెషన్ అని చెప్పేవాడు కూడా సిగ్గుపడాలండి బాబు. అంత చెత్త మనుషులు. జర్నలిస్ట్ అని స్పెల్లింగ్ తెలుసా అంటున్నారు ఆయన. నాకు తెలిసి వాళ్ళు టక్కన అడిగినా చెప్పేవాళ్ళు ఉంటారు అంటున్నారు డౌటే. జర్నలిస్ట్ స్పెల్లింగ్ అన్నా తెలుసా అని. అసలు నేను ఎప్పుడు ఎంపీ అయ్యా అని చెప్పు అంటున్నారు ఒకరిని. ఆయన ఎప్పటి నుంచి ఎంపీ ఉన్నాడో కూడా తెలియదు. ఆయన మీడియా సమావేశానికి వెళ్ళారు. నిన్నే అడుగుతున్నాను రా, నువ్వు చెప్పు అంటున్నాడు ఆయన. ఆయనకు తెలియట్లే. పక్క నుంచి ఇంక వేరే ఛానళ్ళు ఎవరు అప్పుడు కదా సార్ అంటున్నారు. నేను ఎప్పుడైనా అని చెప్పరా ఎంపీ ఫస్ట్ నువ్వు చెప్పు, నీకు ఆ సమాచారం కూడా లేదు, ఆ ఇన్ఫర్మేషన్ కూడా లేదు, నువ్వు జర్నలిస్ట్ వాడు. ఇది పరిస్థితి. ఒక్క అవగాహన అసలు మన వల్ల ఉన్న ప్రొఫెషన్ గౌరవం పెరగాలి. ఒక పార్టీలో పనిచేస్తే వాళ్ళ వల్ల పార్టీ గౌరవం పెరగాలి, ప్రభుత్వంలో పనిచేస్తే ప్రభుత్వ గౌరవం పెరగాలి, మన ఒక కుటుంబం అయితే కుటుంబ గౌరవం పెరగాలి. మనం చేసే పని వల్ల మీడియాలో ఉన్నామంటే మీడియా గౌరవం పెరగాలి, జ్యుడిషియరీలో ఉంటే జ్యుడిషియరీ గౌరవం పెరగాలి. ఇట్లాంటి వాళ్ళ వల్ల చీచి అసహ్యం వేస్తుంది సీరియస్లీ. మరీ ముఖ్యంగా 2 రోజులు ఆ మహిళ మీద వీళ్ళు పెట్టిన డిబేట్లు అవి చూస్తే అసలు ఆ మహిళ కాబట్టి ఏడ్చింది, వేరే వాళ్ళైతే మెట్టి తీసుకొని కొట్టేవాళ్ళు, పోయి మెట్టి తీసుకొని కొట్టేవాళ్ళు జ్వరపడి. ఏం చేద్దాం?